ముందుగా మీకు హ్యాపీ న్యూ ఇయర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము మీరు ఏమనుకుంటారో అవన్నీ సంకల్పాలు నెరవేరాలని కోరుకుంటూ మనము క్యాలెండరు మన డేటు తిథులు ప్రతి మార్నింగ్ లేవగానే శుభకార్యాలకు అన్నిటికీ మన క్యాలెండరు ఎంతో అవసరము. అయితే ఇది two thousand twenty three December అన్నమాట. ఇది కొత్త క్యాలెండర్ పెడుతున్నాను చూడండి. ఇది గుడ్ బై. మంచిగా అయిన వాళ్ళకు, మంచిగా హ్యాపీ అయిన వాళ్ళకు, బాధ కలిగిన వాళ్ళకు ఏదైనా two thousand twenty good bye చెప్పేస్తూ డిసెంబర్ మనము కొత్త క్యాలెండర్ని పెట్టేద్దాం. ఇక్కడ చూడండి, happy new year twenty twenty three నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన క్యాలెండరు ఈ సంవత్సరం నుంచి మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు మనకు ఈ క్యాలెండరు మనకు ఎన్నో రకాల ఉపయోగాలు. డ్యూటీలు పోయినా, స్కూల్ పోయినా, ఇంట్లో పనులు చేసుకున్నా, ఏడి పోయినా మనం క్యాలెండర్ లేనిది ఉండలేము. ఇది మీకు కొత్త క్యాలెండర్ని పరిచయం చేస్తున్నాను చూడండి. క్యాలెండర్ క్యాలెండర్ అనేది మనం మార్నింగ్ లేవగానే డేట్లు చూసుకుంటాము. అదేవిధంగా దేవుళ్ళ ఫోటోలు ఉంటే దేవుడి ఫోటో కూడా చూసేసుకుంటాము ప్రత్యేకంగా. ఈ విధంగా ఇది కొత్త calendar twenty twenty four calendar ఇది. ఈ సంవత్సరం మీ అందరికీ అనుకున్నవన్నీ జరగాలని సంకల్పించుకుంటూ మనము ఈ కొత్త క్యాలెండర్ని తీసి మీకు పెడుతున్నాను. మీ క్యాలెండర్ కూడా జనవరి పేజ్ తీసుకొచ్చి పెట్టినాను నా ఫోటోలల్లో. అయితే ఇది కొత్త క్యాలెండర్లు దేవుడికి సంబంధించింది. చాలామంది క్యాలెండరు మార్నింగ్ లేవగానే డేట్ చూస్తారు కాబట్టి ఇట్లా మీరు తీసుకుంటారు. ఇది ఫిబ్రవరిది క్యాలెండరు. శివుడు మనకు సోమవారం వచ్చింది. అసలు ఎంతో మంచిగా అందరికీ బాగా చేస్తుంది అనిపిస్తుంది. ఈ మనకు మా కొత్త సంవత్సరం మారింది, తర్వాత రాజకీయం కూడా మారింది, అన్నీ మంచిగా జరుగుతాయి అనుకుంటున్నాను. కొత్త సంవత్సరము సోమవారం వచ్చింది. మనము సోమవారం అనేది ఆగి మళ్ళీ స్టార్ట్ చేస్తాం కాబట్టి మన ఈ సంవత్సరం ఆగిపోయి మళ్ళీ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నా మనందరికీ మంచిగా అన్ని విధాలు అవుతాయని కోరుకుంటున్నాను. ఇట్లా దేవుళ్ళ ఫోటోలు చాలా ఉన్నాయి ఇందులో, మొత్తం డిసెంబర్ వరకు ఉన్నాయి. అంటే ఇది దేవుళ్ళ క్యాలెండరు. చాలామంది బిజినెస్ కానీ అట్లా పెట్టుకుంటారు, ఇష్టము. ఒక్కొక్క దేవుళ్ళ క్యాలెండర్ ఇది. ఇప్పుడు స్వామి అయ్యప్ప స్వామి దినాలు అయ్యప్ప క్యాలెండర్ నవంబర్లో స్టార్ట్ అవుతుంది.
లాస్ట్ నవంబర్లో కాబట్టి నవంబర్ ఇట్లా వేసారు. ఓకే, మీకు మరొక్కసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఏమేమి అవుతున్నాయో, మనం ఏమేమి కావాలో అన్నీ మంచి జరగాలి, మంచిగా ఉండాలి. మనం అనుకున్న మీ ఇళ్ళల్లో ఏమనుకుర్రో, ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, పుట్టినరోజులు కానీ, మ్యారేజ్ డేలు కానీ, పెళ్ళి జరపడానికి కానీ, ఎన్నో రకాలు అన్నీ మీకు జరగాలని పూజా సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్లో కోరుకుంటూ సంకల్పం చేసుకుంటున్నాము. తప్పకుండా మీ అందరు మంచిగా ఉండాలి. Thank you, thank you so much. మీరు అందరు నా ఛానల్ చూసి మంచి మంచి కామెంట్స్ పెట్టినందుకు. మీ పనులు అయ్యేటివి కూడా పెట్టండి, సంకల్పించుకోండి. మన ఛానలే సంకల్పం అనేది. మీకు ఏదన్నా బాధ ఉన్నా, ఏది కావాలన్నా ఈ ఛానల్కి వచ్చేసి సంకల్పించుకొని చేసుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. నూతన సంవత్సర శుభాకాంక్షలు ట్వంటీ ట్వంటీ ఫోర్. ఈ సంవత్సరము శోభకృత్ నామ సంవత్సరము. Welcome చెప్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.